నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వార్తలు చూస్తున్నప్పుడు ఒకటి చూశానన్నమాట. ఆన్లైన్లో కొనుగోలు వల్ల దరిదాపు లక్ష చిరు వ్యాపారులు తమ వ్యాపారాలను మూసివేసుకున్నారు. కిరాణం కొట్లు, పాల ప్యాకెట్లు అమ్మేవాళ్ళు, ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బ్రతికే వాళ్ళు తమ షాపులని క్లోజ్ చేసేసుకున్నారు. బాధ అనిపించింది. మా ఊళ్ళో నా చిన్నప్పుడు బాగా గుర్తు, ఊరు చివర సందు చివర ఒక కొట్టు ఉండేది. అమ్మ ఏమన్నా తీసుకురమ్మంటే పైసలమ్మా అనేదాన్ని. పోయి చెప్పు అమ్మిమ్మందని అంటే వెంటనే ఏం చెప్పినా సరే సబ్బుల దగ్గర నుంచి పప్పుల దగ్గర నుంచి ఏం అడిగినా ఇచ్చేవాడు. ఆ అంకుల్ అమ్మ మీకు చెప్పమంది మళ్ళీ ఇస్తానంటే సరేలే అమ్మ నువ్వు వెళ్ళిపో తీసుకొని అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు ఆన్లైన్లో ఏదైనా కొనాలి అంటే బయట షాప్ కంటే ఎక్కువ రేటు ఉంటుంది, డెలివరీ ప్రైజెస్ ఉంటాయి. ఇవన్నీ తెలిసి కూడా వాటిని మనం కాపాడుకుంటూ వస్తున్నాం. కానీ మన దగ్గర లేకపోతే మన సందు చివర కొట్టు అప్పు ఇవ్వడానికైనా, నాలుగు రోజులు లేట్ అయినా ఆ రోజు మన కడుపు నింపడానికైనా ఉపయోగపడింది అనే విషయాన్ని మర్చిపోతున్నా. చిరు వ్యాపారులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ చిరు వ్యాపారాలు కోల్పోయి ఆన్లైన్ వ్యవస్థ అనేది మన పర్సనల్ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోగానే వైల్ యూజింగ్ యాప్ మన ఫోన్ డీటెయిల్స్ మొత్తం కూడా దానికి ఇచ్చేస్తాం, మన లొకేషన్ ఇచ్చేస్తాం, ఏం చేయడానికైనా సిద్ధమవుతాం. చిరు వ్యాపారుల్ని బ్రతకనివ్వకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు? అసలు ఒక్కసారి ఇమాజ్ చేసుకో ఇమేజ్ చేసుకోండి. మన దగ్గర పైసలు లేనప్పుడు మీరు వంద సార్లు ఆర్డర్ పెట్టి లక్ష రూపాయలు ఆర్డర్ చేసిన ఆన్లైన్ షాప్ మీకు ఒక్క రోజైనా సరే ఉచితంగా లేకపోతే అప్పుగా ఏదైనా ఇస్తుందా? కానీ మన ఊరు చివర కొట్టన్నా లేకపోతే మన గల్లీ చివర కొట్టన్నా పావు కేజీ బెండకాయలు తీసుకున్నా అన్న కొసరు ఒకటి వేయవా అనగానే తీసేస్తాడు. ఆన్లైన్లో వేస్తారా? అయినా కూడా మనకు ఆన్లైనే కావాలి. ఎందుకంటే మనం బద్దకస్తులం అయిపోయినాం. ఏదో చేతగాని వాళ్ళు, మంచానున్న వాళ్ళు, లేకపోతే రోగంతో బాధపడుతున్న వాళ్ళు ఆన్లైన్లో ఏమంటారు ఆర్డర్ చేసుకున్నారంటే ఓకే. కాళ్ళు చేతులు మంచిగుండి నడవగలిగి డాక్టర్లు మొత్తుకుంటారు, అరే భయ్ రోజు వాకింగ్ చేయండి, కొలెస్ట్రాల్ తగ్గుతాయి, హెల్తీగా ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా తక్కువ ఏజ్లోనే గుండె జబ్బులు వస్తున్నాయి, బీపీలు పెరిగిపోతున్నాయి, షుగర్లు వస్తున్నాయి. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మీరు నడవలేకపోవడం అని చెప్పినా కూడా మనం నడవడానికి బద్ధకమేసి చిన్న చిన్న వస్తువులకు కూడా ఈరోజు ఆన్లైన్లో ఆధారపడుతున్నాం. దీని ద్వారా ఎంతోమంది ఉపాధి కోల్పోతుంటే మనకు తెలియకుండానే మనం రోగిష్టోళం అవుతున్నాం. దయచేసి ఆన్లైన్లో ఏదైనా కొనడాన్ని మానేయండి. నిజంగా చెప్తున్నా, చిరు వ్యాపారుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. లేకపోతే చాలా చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఒక్కసారి ఆలోచించండి. హ్యాపీగా మనం సాయంత్రం పూట మన వైఫ్తోనో మన పిల్లలతోనో నడుచుకుంటూ వెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చుకుంటే బాగుంటుందా?
లేకపోతే బట్టల షాప్ దాకా వెళ్ళి వాళ్ళకి నచ్చినవి కొనిస్తే బాగుంటుందా, ఆన్లైన్లో చూసేసి యాప్ల్లో పెట్టేసి ఇచ్చేస్తే అది బాగుంటుందా అనేది. మనం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, దాంతోపాటు మనం చిరు వ్యాపారులు బ్రతికించినట్టు ఉంటుంది. groceries అవి ఎలా ఉన్నాయి ఏంటి అని చూసి తెచ్చుకోవచ్చు. అవసరమైతే ఒక కొసరేయమని అడగొచ్చు. ఎప్పుడైనా పైసలు లేకపోతే అన్న రెగ్యులర్గా నీ షాప్కి వస్తా కదా మళ్ళీ ఇస్తా అని అప్పు కూడా పెట్టొచ్చు. ఇన్ని అవకాశాలుండి ఎంతోమందికి భోజనానికి కారణమయ్యే చిన్న చిన్న వ్యాపారుల్ని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ పొట్టగొట్టి ఆన్లైన్ వ్యాపారానికి మద్దతు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది నేనైతే మాత్రం ఆ వీడియో చూసిన దగ్గర నుంచి, దానికి సంబంధించిన డీటెయిల్స్ చూసిన దగ్గర నుంచి ఆన్లైన్లో ఏది ఆర్డర్ పెట్టకూడదు అని డిసైడ్ అయ్యాను. ఏది కావాలన్నా మన సందు చివర ఉన్న కొట్లోనో, ముఖ్యంగా చాలామందికి కోపం రావచ్చు అయినా చెప్తున్నా, హిందువుల షాపుల్లో కొనడానికి ఎక్కువ ప్రయారిటీని ఇస్తూ ఉంటాను. మీరు కూడా చిరు వ్యాపారులకు మద్దతు ఇవ్వండి. ఆన్లైన్లో ఏవైతే ఆర్డర్ పెడుతున్నారో అది తగ్గించండి, తగ్గించండి కాదు వదిలేయండి. మరి నా అభిప్రాయాన్ని మీరు గౌరవిస్తారా? నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది. దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ వన్ టూ డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి. ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.